అందరికీ నమస్కారం అండి. మనకి రాబోయే ఆగస్టు మాసంలో మనకి రాసులలో ఉన్నటువంటి కర్కాటక రాశి ఏదైతే ఉందో ఆ రాశి వారికి కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటే ప్రధానంగా ఏమవుతుందంటే మనకి ఇందాన మిథునంలోకి పునర్వసులో 3 నక్షత్రాలు వెళ్ళిపోతే ఈ చివరి పాదమైన 4వ పాదము అంటే హా అనే అక్షరంతో మొదలయ్యే పేరు గల వాళ్ళు. అలాగే పుష్యమిలో ఏంటంటే 1 2 3 4 పాదాలు అంటే హూతో కానీ హేతో కానీ హేమాంబరధరరావు, హోతో కానీ డాన్తో కానీ వీటితో నేమ్ స్టార్ట్ అయ్యేవాళ్ళు కానీ, ఇక ఆశ్లేష నక్షత్రంలో 1 2 3 4 పాదాలు అంటే డీతో కానీ డూతో కానీ డుండేశ్వరరావు అంటారు కదా, అంటే డేతో కానీ డోతో కానీ వీటితో ఈ అక్షరాలతో కనుక ఎవరైతే ప్రారంభమవుతుందో వీళ్ళందరూ కూడా కర్కాటక రాశికి వస్తారు. ఈ కర్కాటక రాశి వారికి వచ్చే ఫలితాలు అంటే ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ముందుగా ఈ ఆగస్టు మాసంలో ఈ రవిశనులు 26వ తారీఖు నుండి కుజుడి ప్రతికూలత, వీటి యొక్క ఫలితం వల్ల ఏంటంటే ఈ నెలలో కొంచెం క్లమ్జీగా అంటే గజిబిజిగా ఉంటూ అనిట కొద్దిగా అనాసక్తత అంటే ఏంటంటే ఇది ఏంటి బాబు అన్ని మెలికలు పడుతున్నాయి అనేటువంటి భావన కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఏమాత్రం తొందరపాటు పడకుండా కొద్దిగా జాగ్రత్త వహించి సంయమనం పాటించి వీటి నుంచి ఒడిదుడుకుల నుంచి బయటపడాలి. అంటే వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆర్థిక నష్టాలు ఉండవు, పెద్ద ఇబ్బందులు ఉండవు. కానీ ఈ చికాకు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటి నుంచి మనం సంయమనంతో సామరస్యంతో బయటికి రావాలి. ఇక కుటుంబంలో ఏంటంటే శుభకార్యాలకి, వివాహాది శుభకార్యాలకి మంచి అనుకూలమైన మాసము. చక్కగా ఆ పనులు చేపట్టి మీరు మానసికంగా బయటికి రండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరము. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. బట్ మీ శుభకార్యాలకి ఇవి ఆటంకం కలిగించవు. అలాగే ఈ ఆరోగ్యం పట్ల మన జీవన శైలి మార్చుకుంటూ ఈ రకరకాల ఇళ్ళు తిరిగేటప్పుడు రకరకాల ఆహారాలు తీసుకోకుండా ఆ ఆహార నియమం పాటించండి. మానసిక ఒత్తిడి నుంచి కూడా బయటపడే ప్రయత్నం చేయండి. ఈ చికాకులో ఆహారం తీసుకున్నప్పుడు ఏంటంటే అనారోగ్యం కలగజేస్తుంది. కాబట్టి మానసిక ప్రశాంతత తెచ్చుకుని ఆహారం తీసుకోవడం అలవాటు చేసుకోండి. అలాగే కెరీర్ పరంగా అయితే మంచి అనుకూలం ఉంటుంది. కుజుడు బృహస్పతి గ్రహాల శుభస్థితి వల్ల ఉద్యోగంలో ఒక రకమైన అప్రిషియేషను, ఒక రకమైన గౌరవ మర్యాదలు కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. మీ పనితీరుని, నైపుణ్యాన్ని ఎక్స్పోజ్ చేయడానికి, 10 మంది గుర్తించడానికి కూడా ఇది అనుకూలమైన మాసంగా చెప్పవచ్చు. అంకిత భావంతో కనుక మీరు కష్టపడే మనస్తత్వం ఉంటే కనుక మీకు మరింత అదనపు బాధ్యతలు అప్పగించి మీ నుంచి వర్క్ని అబ్స్ట్రాక్ట్ చేసేటువంటి అవకాశం కూడా మీ అధికారులకు ఉంటుంది. దానివల్ల మీకు ప్రశంసలు పొందుతారు. ఇక విద్యార్థి లోకానికి వస్తే ఏంటంటే నెలంతా అనుకూలంగానే ఉంటుంది. గురువు శుభస్థితిలో ఉండటం వల్ల విజయం సాధించటానికి మీరు అనుకూలమైనటువంటి దాన్ని పొందటానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. ఒక్క చదువు మీద మంచి పట్టు కూడా సాధిస్తారు. మీరు అనుకున్న గోల్ని కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగుల విషయానికి వస్తే ఏంటంటే మీరు ఈ సమయంలో మీ పై ఆఫీసర్ యొక్క మార్గదర్శకంతో కొంచెం చొరవ చూపించి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ జీవితంలో ఏదైనా ఒడిదుడుకుల్లాంటివి ఏర్పడినప్పటికీ కొంత జీవిత భాగస్వామి సలహాతో, సామరస్యంతో, ఆవిడ సపోర్టుతో ముందుకు వెళ్ళచ్చు. కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలు తలెత్తినప్పటికీ కూడా ప్రేమతోనే దాన్ని అధిగమించండి, ఆర్గ్యుమెంట్తో కాదు. వారి అభిప్రాయాల్ని గౌరవించడం ద్వారా, ఇంటి పెద్దల యొక్క నిర్ణయాన్ని తలదాల్చడం ద్వారా, మీ జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకోవటం ద్వారా, మనసు విప్పి వారితో మాట్లాడుకోవటం ద్వారా మీరు ఈ అననుకూల పరిస్థితి నుండి మంచి పరిస్థితుల్లోకి, సానుకూల పరిస్థితుల్లోకి వస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఏంటంటే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు జీవిత భాగస్వామి సలహాతో పెట్టండి. బ్యాంకు బ్యాలెన్సులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆదాయ వనరులు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తెలివిగా నిర్ణయం తీసుకుని ఈ వచ్చినటువంటి సర్ప్లస్ అమౌంట్ని మీరు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయటం వల్ల, అంటే ఇబ్బంది లేనటువంటి వాటిలో పెట్టుబడి పెట్టి జీవిత భాగస్వామి సలహా, మీ భార్య సలహా తీసుకుని మాత్రం పెట్టండి. కొంచెం అప్రమత్తంగా ఉండండి. శని ప్రభావంలో కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తకుండా జాగ్రత్త పడండి. సరైన ఆహారం కానీ, వ్యాయామం కానీ, అలాగే తగినంత విశ్రాంతి కానీ తీసుకోవటం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నించండి. అలాగే ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఒక్కసారి సింపుల్ చెకప్స్ ఏమన్నా సరే చేయించుకోవటం అనేది సూచన మాత్రంగా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ మాసం మీకు పాజిటివ్గా నడవటానికి పరమేశ్వర స్తుతి లేకపోతే పార్వతీ పరమేశ్వరుడు కలిగినటువంటి పటాన్ని తీసుకుని తెల్లని పూలతో కానీ ఎర్రని పూలతో కానీ స్వామివారికి తెల్లని పూలతో, అమ్మవారికి ఎర్రని పూలతో అర్చన చేయటం ద్వారా కూడా ఈ అననుకూల పరిస్థితి నుంచి బయటపడవచ్చు. అలాగే ఆధ్యాత్మిక పురోభివృద్ధి కూడా పనికొస్తుంది. ఏదన్నా ఒకరోజు వీలైతే ఏకరుద్రంతో అయినా సరే రుద్రాభిషేకం ఇంట్లో చేసుకుంటే చాలా మంచిది. కనుక ఏంటంటే ఈ శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అన్నారు కాబట్టి శివధ్యానమైన విష్ణు ధ్యానమైన మీకు గట్టిగా మాట్లాడితే ప్రతి శివక్షేత్రంలో మనకి పాలకుడిగా విష్ణు ఉంటాడు, విష్ణు క్షేత్రంలో పాలకుడిగా శివుడు ఉంటాడు. కాబట్టి వాళ్ళకి లేని అభేదాన్ని మనం కల్పించుకోకుండా చక్కగా శివకేశవ ఐక్యతని పాటిస్తూ శివార్చన చేసుకోవటం, అయ్యవారికేమో చక్కగా తెల్లని పూలతో పూజ చేయటం, అమ్మవారికేమో ఎర్రని పూలతో పూజ చేయటం, దంపతులుగా ఉన్న ఫోటోని మాత్రమే అంటే శివపార్వతులు కలిసి ఉన్న ఫోటోని పెట్టి, ఇంకా వీలైతే ఇటు షణ్ముఖుడు వినాయకుడు ఉన్నటువంటి ఫోటోని కనుక తీసుకుని పూజామందిరంలో పెట్టుకుని పూజ చేస్తే చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడూ కూడా శివ పార్వతులు ఉన్నది కలిసి ఉన్న ఫోటోని పెట్టి చేసుకోండి. చాలా దంపతులకి అది చాలా అనుకూలంగాను, వాళ్ళ ఆది దంపతులు కాబట్టి వాళ్ళ అనుగ్రహం మన మీద ఉండటం వల్ల మనకి ఏ రకమైన ఒడిదుడుకులు కలగకుండా మన జీవితంలో ముందుకు వెళ్ళటానికి చాలా ఉపయోగపడుతుంది. కనుక ఈ చిన్న రెమెడీ చేసుకుని మీరు ఈ మాసంలో మంచి అభివృద్ధి చెందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.